Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని అక్షర ఫ్యాషన్స్ నుంచి అక్షర ఫ్యాషన్స్ నుంచి మనము రిలీజ్ చేసిన ఎవ్రీ వీడియో అండి. వీరి కలెక్షన్ కావచ్చు, వీరి వే ఆఫ్ విధానం కావచ్చు, చాలామంది కస్టమర్స్ ఇష్టపడ్డారు. అండ్ మనకి వచ్చేసరికి అంటే కలెక్షను చాలా మనకి మీడియం రేట్లు, లో బడ్జెట్లో, అలానే మనకి వచ్చేసరికి అనుకూలంగా అటు ఒక ట్రెండ్ ఇస్తారు, చక్కగా సెట్ ఇస్తారు. అన్ని ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయండి. డిజైన్స్ మాత్రం మనకి కొత్త కొత్త డిజైన్స్ ఇస్తారు. క్వాలిటీ చాలా బాగుంటుంది. క్వాలిటీ విషయంలో మాత్రం అసలు ఎవ్వరు ఇబ్బంది పడకుండా ఉండేటట్లుగా వీరు కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ ఆదివారం కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుందండి. వెళ్ళిన కస్టమర్స్ అయినా ఆన్లైన్లో అయినా అందరూ సిస్టర్ అక్షర ఫ్యాషన్స్ నుంచి మాత్రం వీడియో అనేది వీక్లీ ఒక టూ పెట్టండి, లేదంటే వన్ అయినా ఖచ్చితంగా పెట్టండి. వీళ్ళు చాలా చక్కగా మా కలెక్షన్ షేర్ చేస్తున్నారు, పిక్స్, వీడియో కాలు బాగుంటుంది వీరి కలెక్షన్ అని చెప్పేసి అయితే నాకు చాలామంది అయితే అంటే ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట. కస్టమర్స్ ఇంక ఇష్టపడ్డారంటే ఇంక మనం కూడా ఆ వర్క్ చేయడానికి ముందుంటాం. గమనించండి, అక్షర ఫ్యాషన్స్ సిటీ మార్కెట్ అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ పదిహేను అండి. అలానే మనకి ఇక్కడ అన్ని రకాల చీరలు అవైలబిలిటీలో ఉంటాయి. మీకు చక్కగా ప్రైజెస్ మాత్రం అనుకూలంగా ఉంటాయండి. జాకెట్ ముక్కలు కావాలన్నా, లంగాలు అలా మీకు వచ్చేసరికి సింగిల్ తీసుకోవచ్చు. ఏదైనా నన్ను అంటే ఏమడుగుతున్నారంటే సిస్టర్ హోల్సేల్ షాప్లు మీరు పెడుతూ ఉంటారు, అలానే ఇంట్లో మాకు కూడా సింగిల్గా ఇచ్చేటట్టుగా కూడా అన్నీ చూపించండి అంటూ ఉంటారు. వీరి కలెక్షన్ని మాత్రం సింగిల్గా మనకి చక్కగా అనుకూలంగా ఉంటాయి ప్రైజెస్. అండ్ అలానే మీకు వచ్చేసరికి ఏదైనా కలర్ అర్థం కాకపోయినా చక్కగా వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఈ రోజు కూడా వీడియోలో ఏంటంటే మంచి కలెక్షన్ షేర్ చేశాను. జార్జెట్లో కొత్త డిజైన్స్, కాటన్లో కొత్త డిజైన్స్, ఫ్యాన్సీ క్యాటలాగ్స్, అలానే మనకి కేరళ కాటన్లో కూడా కొత్త డిజైన్స్, కౌ ప్యాటర్న్లో కూడా మనకి వచ్చేసరికి కాటన్లో కూడా కౌ ప్యాటర్న్స్. వీడియోలో చక్కగా wholesale rate and retail rate రెండు చెప్పాను. హోల్సేల్ సెట్ వైజ్ తీసుకోవాలని అసలు ఏం లేదండి. సెట్ వైజ్ కావాలంటే తీసుకోండి, అట్లీస్ట్ ఒక సగం సెట్ పైన తీసుకున్న హోల్సేల్ రేట్ రేటుగానే ఇస్తారు, గమనించండి. అండ్ ఫస్ట్ వచ్చేసరికి మనకి జార్జెట్. ఏదైనా నేను ఒక్కటైతే వీరి షాప్ గురించి గట్టిగా చెప్పగలుగుతా, బయట ఏ క్వాలిటీ గమనించినా వీరి క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ కింద గ్యాప్ బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా ఉందండి. కలర్స్ చూడండి, రామా గ్రీను, బ్లాక్ కలరు, చిలకబచ్చ కలరు, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి royal blue, yellow colour and మనకి రత్నావళి షేడ్. ప్రతిసారికి మళ్ళీ మీరు ఎల్లో ఇక్కడ చూసారు కదా, మ్యాంగో ఎల్లోకి రాయల్ బ్లూ కలర్ బార్డర్ అనమాట. లెమన్ ఎల్లోకి ఏమో పింక్ కలరు, అలానే మనకి రత్నావళి కలర్కి ఏమో రెడ్ కలరు. ఇలా ప్రతిసారికి కాంట్రాస్ట్ కలర్లో చక్కగా బార్డర్స్ ఎంత బాగా ఇచ్చారో గమనించారా. అలానే మనకి టజిల్స్ వచ్చినాయి సారీకి. మనకు ఒకసారి ఓపెన్ చేసేద్దామండి, చక్కగా మీకు డౌట్స్ అనేది కూడా క్లియర్ అయిపోతాయి కదా. ఇదిగోండి ఒక్కసారి ఓపెన్ చేస్తున్నా చూడండి, మెత్తగా ఉంటుంది. కాటన్ కట్టుకుంటే అబ్బా బాగుంది ఎండాకాలం అని మీరు ఎలా అనుకుంటారు, ఈ సారీస్ కట్టుకున్నా కూడా అబ్బా అంత బాగున్నాయి మెత్తగా, అంటే ఒంటికి అంటే ఎలా అంటే ఫ్రీగా ఉంది అన్నీ మీరు అనుకుంటారనమాట. అసలు ఓపెన్ పిక్ చూడండి ఎంత క్వాలిటీ ఉంటుందంటే సారీకి పైనంతా కూడా మనకి కలంకారీ డిజైన్ వస్తుందండి. చూడండి పళ్ళు బ్లౌజు అన్నీ పక్కా కాంట్రాస్ట్, బార్డర్ కూడా సూపర్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళైనా కొనుక్కునే వాళ్ళైనా గమనించాల్సింది ప్రైజెస్ సెకండరీ, నన్ను అడిగితే మాత్రం క్వాలిటీ ఫస్ట్ అనమాట. ప్రైస్ తక్కువ ఉంది అని క్వాలిటీ బాగోకపోతే మనకి ఎక్కువ రోజులు లైఫ్ రాదు కదండి. అందుకని మనం గమనించుకో, ఇది పళ్ళు టజిల్స్ ఉన్నవి పళ్ళు మీకు అర్థమైపోయి ఉంటుందిగా. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ గమనించుకొని మీరు ప్రైస్ గమనించుకోండి, రీజనబుల్ ప్రైస్ అనమాట. ప్రైస్ నేను మెన్షన్ చేశాను, డబ్ల్యూపీ అంటే హోల్సేల్ ప్రైజు, ఆర్పీ అంటే రిటైల్ ప్రైస్ అనమాట. మీకు కన్ఫ్యూజ్ లేకుండా హోల్సేల్ ప్రైస్ అన్నీ కూడా పైన కాలము, రిటైల్ ప్రైస్ అంతా కూడా కింద కాలం అనమాట. ఇది మనకి పిచ్వాయు కౌ డిజైను, బాగా హిట్టెడ్ హిట్టెడ్ డిజైన్ అండి. ఎక్కడ చూసినా నో స్టాకే అసలు. వాటిల్లో మనకి మంచి జార్జెట్లో మంచి ప్యాటర్న్ రిలీజ్ అయ్యింది అండ్ రియల్లీ నైస్ అనమాట. కలర్స్ గమనించండి, డిజైన్ ఒకటి ఓపెన్ చేద్దాము. Cherry red, bottle green, navy blue, pink colour, black colour, royal blue, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ అనమాట. సెవెన్ కలర్ చార్ట్ ఉంది అసలు చూడండి. ఇదిగోండి జంట కౌ డిజైన్ అనమాట. ఇప్పుడు మనకి జంట కౌ డిజైన్ ఓవరాల్గా సారీ మొత్తం అండి సూపర్గా ఉంది. కింద ప్లెయిన్ చిన్న కడి మనకి లైన్ అనేది రన్నింగ్ చేసి సారీ మొత్తం ఇస్తారు. పళ్ళు బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉంటుందో. అండ్ టజిల్స్ ఉన్న వైపు పళ్ళు అండి మనం చూసేసాము ఇప్పుడే. ఇదంతా ఇంకా సారీ డబుల్ కౌ డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి నేను మీకు బ్లౌజ్ చూపిస్తాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. హోల్సేల్ ప్రైస్ మూడు వందల రూపాయలు, రిటైల్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇంకా వీడియోలో కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి, వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట. క్వాలిటీస్ డిజైన్స్ మాత్రం రియల్లీ టూ గుడ్ అండి. ఇది జార్జెట్టు, కిందంతా కూడా మనకి క్రీమ్ కలర్ అనమాట, కేక్ క్రీమ్ కలర్ అనమాట. పైనంతా కూడా మీకు డిజిటల్, చిన్న చిన్న హై డిజిటల్, కిందంతా కూడా ఫిఫ్టీన్ ఇంచెస్ కంప్లీట్గా చాకో సీక్వెన్స్ అనమాట. ఇదంతా క్యాటలాగు మనకి, కానీ రీజనబుల్ ప్రైస్ అండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్. రిటైల్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ. చిలకపచ్చ రెడ్ అండ్ మనకి రామా గ్రీను, పింక్ కలరు, అలానే ఎమరాళ్ళ పచ్చ. మీరు కలర్స్ గమనించండి, డిజైన్ గమనించండి, చాలా నైస్. కింద మనకి ట్వెల్వ్ ఇంచెస్ కూడా చాకో సీక్వెన్స్ థ్రెడ్ వరకు రెండు వస్తాయన్నమాట. రియల్లీ రియల్లీ సూపర్ అండి. అంటే ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఈరోజు మీరు వీడియోలో వాచ్ చేస్తున్నారు, అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్. మార్కెట్లో ఇంకా మీకు అంటే రిటైల్గా ఈ ప్రైస్కి ఇంకా ఎక్కడ ఇలాంటి ఫస్ట్ క్వాలిటీ రాలేదండి. ఉండే కొద్ది ఉండే కొద్ది మళ్ళీ మీకు సెకండ్స్ కూడా రిలీజ్ అయిపోతాయి, గమనించండి. ఇవే ప్రైజెస్కి ఇలా ఇంకా ఎక్కువ కూడా కొన్ని చోట్ల ఉంటాయి అన్నమాట. కానీ మన దగ్గర వచ్చేసరికి కంప్లీట్గా ఫస్ట్ క్వాలిటీ కొత్త డిజైన్స్ షేర్ చేస్తున్నాను రీజనబుల్ ప్రైజెస్కి. పళ్ళు, బ్లౌజు అండ్ ఫోటో ఒక్కసారి చూడండి, మంచి ఫోల్డింగ్స్లో ఉంది. క్యాటలాగ్ కదా, అంటే మనము విప్పేస్తే నెక్స్ట్ ఆ లుక్ పోతుంది. మీకు నేను క్యాటలాగ్ చూపించాను, ఎవరికైనా కలర్ అర్థం కాకపోతే వీడియో కాల్ ఫోటో ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనకి గ్యాప్ బార్డరు, కొడియాక్ మనకి బ్రాసో, అండ్ మనకి వచ్చేసరికి సిల్వరు అండ్ త్రీ లైన్స్, పైన మళ్ళీ రేషం లైను, పైన అంతా కూడా మనకి స్టార్స్ అనమాట. ఇది సింగిల్ కలరే ఉందండి, ఫోర్ హండ్రెడ్ రిటైల్ ప్రైజు. ఇక్కడ మీకు వచ్చేసరికి లైట్ అండ్ డార్క్ షేడ్ అనమాట. Light orange, dark orange, light పెసర గ్రీను, డార్క్ పెసర green, light baby pink, dark pink, అలానే light yellow, dark mustard, light Lux green, dark Lux green అనమాట.
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. రిటైల్ మీరు చక్కగా ఒక్కటి కావాలన్నా ఇస్తారండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ మీకు వచ్చేసరికి షేడెడ్ గమనించండి. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ మనకు వచ్చేసరికి అక్షర ఫ్యాషన్స్ షాప్ నెంబర్ పదిహేను అండి. ప్రీవియస్లో కూడా మీరు కనుక JOY'S TRENDS అక్షర ఫ్యాషన్స్ అని ఒక్కసారి టెక్స్ట్ చేశారనుకోండి, ఎందుకండి ఎవరైనా టెక్స్ట్ చేయని వాళ్ళు వాళ్ళు ఎవరైనా కొంచెము మాకు మేము చేయలేము అవన్నీ అంటే కూడా మీరు ఒకసారి యూట్యూబ్ ఛానల్లో కూడా వాయిస్ మెసేజ్లో అడిగారనుకోండి, యూట్యూబ్లో కూడా చక్కగా వీడియో రిలీజ్ అయ్యిద్ది. ప్రీవియస్లో వీరి దగ్గర పెట్టిన వీడియోస్ అన్నీ లైన్ బై లైన్ వచ్చేస్తాయండి. ఒక్క మనకి ఒక చిన్న పొరపాటు కామెంట్ కానీ సఫర్ అయినట్టుగా కానీ ఎవ్వరు లేరనమాట. మంచి ఫీడ్బ్యాక్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు బ్లౌజు, పళ్ళు అండ్ సారీ రియల్లీ నైస్ అండి. అసలు ఈ డిజైన్ అయితే అదిరిపోయిందండి. ఇది కూడా మనకు ఈ డిజైన్ కూడా మనకు వచ్చరికి four hundred rupees four fifty rupees పడుతుంది. అండ్ ఒకటైతే గమనించండి, పిచ్వాయు బాతిక్ కౌ డిజైన్, పైనంతా కూడా బాందిని. అసలు ఈ శారీస్ మనము అంటే చాలా సార్లు డోలాలో చూసాం. ఫస్ట్ అసలు కాటన్ రిలీజ్ అయిందండి. సింగిల్ హ్యాపీగా తీసేసుకోండి, మళ్ళీ మళ్ళీ రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ అదిరిపోయింది. మెహందీ గ్రీన్ కలర్కి వచ్చేసరికి డార్క్ పెసర గ్రీన్, బ్రౌన్ అండ్ మనకి సపోటా షేడు, రామా గ్రీన్ విత్ మనకి బ్రిక్ అండ్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రెడ్. ఇప్పుడు మీకు కలర్స్ మళ్ళీ కింద కనుక మీరు గమనిస్తే మళ్ళీ బార్డర్ చేంజ్ అయ్యింది, గమనించారా? పైన బార్డర్ వేరు, మధ్యలో పిచ్వాయు బార్డర్ వేరు, కింద బార్డర్ వేరు అనమాట. మళ్ళీ ప్యూర్ కాటన్లో సారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ రియల్లీ నైస్ అండి. మనకు వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా అదిరిపోయింది. అసలు లెనిన్ వీరి దగ్గర చాలా స్పెషల్ ఉంటుంది. లెనిన్ ఎనిమిది వందలు తొమ్మిది వందలు వింటాము. అసలు వీరి దగ్గర లెనిన్ ప్రతిసారి పెడతారు, మీరు బాగుంటుందని ఎంతమంది చెప్తారు. ఇప్పుడు ఇక్కత్ స్పెషల్ బ్లౌజ్ అనమాట. కింద సిల్వర్ అంటే మనకి కడి బార్డరు, పైనంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్. అండ్ మీకు టజల్స్ ఏ కలర్లో ఉంటే బ్లౌజ్ అదే కలర్లో ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చరికి ఇదిగోండి black colour, red colour, orange colour, అలానే మనకి వచ్చరికి డార్క్ రామా గ్రీన్ కలర్ అనమాట. ప్యూర్ వైట్ లైన్ మీద అసలు ఇలా బ్లౌజ్ భలే ఉంటుందండి. డిఫరెంట్గా హ్యాండ్స్ నెక్ అని పెట్టించుకుంటే కొంచెం హైకి ప్రిఫర్ చేస్తే భలే ఉంటుంది. అండ్ వైన్ పర్పుల్, అలానే మనకి yellow colour, my favourite yellow. And colour chart అయితే మస్తుందండి. అండ్ వీటిలోనే ఇప్పుడు ఫ్లవర్స్ అలా చూసాం కదా, ఇది వచ్చరికి ఓన్లీ పక్షి డిజైన్. మీరు బర్డ్స్ గమనించారో లేదో, మీకు రెండు రకాల డిజైన్స్ నేను షేర్ చేశాను, రెడ్, పింక్. వీటిల్లో కూడా మీకు కలర్స్ అనేది సేమ్ ఉంటాయి అనమాట. హై క్వాలిటీ ఉంటుందండి. కేవలం కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట. ఎవరికైనా పళ్ళు ఏదైనా డౌట్ ఉంటే మీరు ఒక్కసారి ఫోటో పెట్టమన్నా పళ్ళు ఒక్కటి ఫోటో పెడతారు, మీకు గమనించండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే వాచ్ చేసేద్దాము. సో వీడియోలో మన next design pure soft digital అండి. అస్సలు సూపర్, మిస్ కావద్దండి. డిజిటల్స్ కోసం వెతుకుతున్నారా, అసలు ఇది మాత్రం మిస్ అయితే ఈ ప్రైస్ మిస్ అయిపోయినట్టే. ఐదు వందల యాభై ఐదు వందలు వచ్చేసరికి హోల్సేల్, రిటైల్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ. డార్క్ లైట్ మీకు వచ్చేసరికి ఫ్లవర్స్ అండ్ మనకు వచ్చేసరికి లీఫీ డిజిటల్, ఇలా మనకి అన్ని రకాలు ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన క్యాటలాగు డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. అండ్ మనకి ఎనిమిది రంగులు కలవు, ఎనిమిది రకాల డిజైన్స్ కలవు. ఇది బెటర్, ఇది బెస్ట్ అనమాట.
డిజిటల్ అంటే మనకు వచ్చరికి బ్యాక్ సైడ్ దిగితేనే అది డిజిటల్ అనమాట. పళ్ళు బ్లౌజ్ని బట్టి కూడా మీకు హై క్వాలిటీయా మామూలు క్వాలిటీయా అని చెప్పేయచ్చు. ఇలా మనకి ఫ్లవర్స్ చిన్న చిన్నవిగా వస్తే హై క్వాలిటీలోనే అనమాట. సో గమనించండి, రియల్లీ నైస్ అండి, అసలు రియల్లీ రియల్లీ నైస్ అనమాట. క్రేజ్ అసలు తగ్గకుండా అట్లా ఉంటున్నాయి ఈ శారీస్కి అయితే మాత్రం. మస్తు మంది ఇష్టపడుతున్నారు, చాలా మంది లైక్ చేస్తున్నారు. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. అసలు రియల్లీ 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 నైస్ అసలు శారీస్ మాత్రం. ఒక్క డిజైన్ ఓపెన్ చేస్తే ఒక్కటండి, చాలాసార్లు చెప్పి అసలు డిజిటల్ ఇప్పుడు ఓపెన్ చేసామా వైలెట్, అందరూ వైలెట్ బాగుంటుందేమో అనుకుంటారు. అలా మాత్రం ఎప్పుడు ఓపెన్ పిక్స్ దగ్గర మీరు ఫిక్స్ అయిపోకండి ఒక డెసిషన్కి. ఓపెన్ పిక్స్లో మ్యాజిక్ మాత్రం లేదు. దగ్గర అక్కడ రైట్ సైడ్ కార్ అది ఉంది కాబట్టి ఆ శారీ ఓపెన్ చేశారు వారు, అంతే. మీరు ఇక్కడ గ్రీన్ ఓపెన్ చేసిన ఏదో ఓపెన్ చేసినా సూపర్ ఉంటుంది. ఇవి వచ్చేసరికి మనకి బాక్స్ వైజ్ వస్తాయండి, కాటన్ శారీస్ అనమాట. మనకు వచ్చేసరికి మంచి బ్రాండెడ్ కాటన్ శారీస్, బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఏంటంటే మనకి హోల్సేల్ ప్రైస్ మూడు వందల యాభై రూపాయలు, రిటైల్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవి సింగిల్ క్యాటలాగ్స్ అండి. అంటే మనకి ఏంటంటే సింగిల్ సింగిల్ క్యాటలాగ్స్ అనమాట. పోస్టర్ ఉంటుంది ఎవ్రీ శారీకి. ఎట్లా ఉంటుందంటే పోస్టర్ చక్కగా శారీ డిజైన్ ఏంటి అంత పోస్టర్ ఉంటుందన్నమాట. ఇట్లాంటివన్నీ కూడా మీకు కొంచెము ఫోర్ ఫిఫ్టీ ఎబోలు, ఫైవ్ హండ్రెడ్ ఎబోలు దొరుకుతాయి. కానీ మీకు రిటైల్గా నచ్చిన కలర్ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే విత్ బ్లౌజు. అసలు మిస్ అవ్వద్దండి. కిందంతా మీరు చిన్న జరీ కూడా గమనించారు కదా, అసలు రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్ అనమాట. వైలెట్ అని పర్పుల్, ఇక్కడ కలర్స్ కాదు నేను ఇక్కడ మీకు చూపిస్తుంది డిజైన్స్ చూపిస్తున్నాను. ఒక్కొక్క శారీ మీద ఉన్నటువంటి డిజైన్స్. మళ్ళీ టెన్ పట్టి లైన్ లాగా మీకు లైన్ కూడా వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. మీకు వీడియో మొత్తం చూడండి చక్కగా, ఏ డిజైన్లో ఏ శారీ కావాలన్నా ఏ మీకు చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. మీకు కొరియర్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి అన్నమాట. కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి, మళ్ళీ ఇందులో ఇంక్లూడ్ అయినాయని మాత్రం ఎవ్వరు అనుకోవద్దండి. విడిగా ఉంటే రీజనబుల్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇంకా ముందు ముందు కూడా మీకు మంచి కలెక్షన్ నేను వీరి దగ్గర నుంచి రిలీజ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఏదైనా కలెక్షన్ కావాలంటే కూడా ఏ వీడియో చూసినా అండి, మనం పెట్టే ఏ శారీస్ ఏ వీడియో చూసినా మీకు ఏదైనా నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా షేర్ చేయండి సిస్టర్ వీరి దగ్గర నుంచి అంటే నేను ట్రై చేస్తాను, మీరు అలా అడగండి. ఇంకోటి ఏంటంటే ఒపీనియన్ చెప్పండి, కలెక్షన్ ఎలా ఉంది. జస్ట్ వీడియో అట్లీస్ట్ మీరు ఓపెన్ చేశారుగా ఒక లైక్ యాడ్ యాడ్ చేయండి, ఒక ఒపీనియన్ చెప్పండి. అప్పుడు ఏంటంటే కొంచెము బాగుంటుంది, కమ్యూనికేషన్ పెరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చరికి గుంటూరు కారం శారీస్, సాటిన్ బార్డర్ కింద సాటిన్ బార్డర్ మీద షుబూరి, మళ్ళీ ఒక లైన్ ఉంటుంది జెరీ లైను, మళ్ళీ పైనంతా కూడా మనకు వచ్చేసరికి ప్లెయిన్ సాటిన్ ఫుల్ అనమాట, ఫుల్ సాటిన్ అనమాట. ఇంకా రియల్లీ నైస్ అండి, చాలా బాగుంటుంది. కింద బార్డర్ అంతా కూడా సాటిన్ బార్డర్ వస్తుంది, పైన అంతా కూడా మనకి లేజర్ వస్తుంది అనమాట. Navy blue, cherry red and మనకి పీకాక్ బ్లూ, అలానే మనకి పర్పుల్, రామా గ్రీను, రత్నావళి బ్లూ కలరు, మనకి ద్రాక్ష కలరు, గ్రీన్ కలరు. ప్రతి సారీకి మనకి కాంట్రాస్ట్లో మనకి పళ్ళు, బ్లౌజు, బార్డర్ ఉంటుంది. నేను ఒకసారి మీకు ఇదిగోండి బ్లౌజ్ కూడా చూసేయండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు అండ్ రిటైల్ వచ్చేసరికి యాజ్ యూజువల్ ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ కదా. అండ్ నెక్స్ట్ కేరళ కాటను చాలామంది అడిగారండి, సిస్టర్ ఏంటి సిస్టర్ కేరళ కాటన్ అంటే ఆ పట్టుతో ఆ క్రీమ్ కలర్ ఇంకేం ఉండదా, ఇంకేమైనా పెట్టండి, ఇంకా కేరళ కాటన్ ఏదైనా కొత్తది తీసుకురండి అని అడుగుతున్నారు. నాకు తెలిసి అయితే బెస్ట్ అండి, the best the best. ఎందుకంటే wholesale price first of all ఆరు వందలు, రిటైల్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు. ప్యూర్ ఒక్కటండి, pure cotton, pure Kerala cotton. అసలు కింద బార్డర్స్ కానీ ఫెదర్ డిజైన్ కానీ ఇంకా వేరనమాట. మళ్ళీ మీకు కేరళ కాటన్ అంటే ఏముంది సిస్టర్, క్రీమ్ కలరేగా, రెండు వందల రూపాయలేగా, మూడు వందల రూపాయలు, అసలు అలా అనుకోవద్దండి. ఆ టైప్ కాదు మనం షేర్ చేసింది, ఆ క్వాలిటీ కూడా కాదనమాట. మంచి క్వాలిటీ, మంచి శారీ. ఒక వంద రెండు వందల రూపాయలు మీకు వేరియేషన్ అంటే బయట అవి వేరు, అసలు ఆ డిజైన్స్ కావు ఇవి, ఆ కింద ఆ పట్టు బుట్ట కాదు, అలానే మీకు ఈ కలర్స్ రావన్నమాట. సో కాబట్టి గమనించి వీడియోని మనం పెట్టే వేరియేషన్ ఉందా లేదా, ఏం పెడుతున్నాం, ఏం చూపిస్తున్నాం, ఏం చెప్తున్నాం, మీకు ఏం ఏమి అర్థమవుతుంది, ఇవన్నీ ఒకసారి కన్సిడర్ చేసుకొని వీడియోకి జడ్జిమెంట్ ఇవ్వండి. పళ్ళు, బ్లౌజు రియల్లీ నైస్ అండి. సో మనం బయట వేరే చోట్ల పెట్టే two fifty three hundred Kerala cotton కట్టుకోవడానికి యాజ్ ఒక పర్సన్ ఈ సారీ కట్టుకుంటే ఒక లుక్కి రెండిటికి డెఫినెట్లీ తేడా ఉంటుంది. నెక్స్ట్ మెటీరియల్ కూడా తేడా ఉంటుందన్నమాట. సింగిల్ తీసుకోవచ్చండి. మీకు ఇన్ కేస్ వీడియో మొత్తం కలెక్షన్ ఏది అర్థం కాకపోయినా అక్షర అక్షర ఫ్యాషన్స్ వారి ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. షాప్ నెంబర్ పదిహేను, గుంటూరు సిటీ మార్కెట్. వీరి దగ్గర నుంచి మరొక బ్యూటిఫుల్ అప్డేట్తో చాలా త్వరగా.